Hi all, welcome back to our channel Healthy Spice. ఇవాళ మన ఛానల్లో నేను వచ్చేసా మీ ముందుకి తొలి ఏకాదశి ప్రసాదమైన చవిటి ఉండలు రెసిపీతో అండి. అయితే ఈ చవిటి ఉండలు అనేది చాలా పాతకాలం రెసిపీ. దీన్ని తొలి ఏకాదశి రోజు మన అమ్మమ్మలు నానమ్మల కాలంలో ఖచ్చితంగా ఈ చవిటి ఉండల్ని ఆ శ్రీ మహావిష్ణువుకి నైవేద్యంగా పెట్టేవాళ్ళు. శ్రీ మహావిష్ణువుకి పేలాల పిండితో పాటు ఇవి కూడా చేసి నైవేద్యం పెట్టేవాళ్ళండి. ఈ ఉండలు అనేవి చాలా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. పిల్లలు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. మరి ఈ పాతకాలం ప్రసాదం రెసిపీ అయిన చవిటి ఉండల్ని ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేసేయండి. దీనికోసం అని చెప్పని ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. దానిలోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ పుట్నాల పప్పుని యాడ్ చేసుకోవాలి. అదే అండి మన గుల్ల శనగపప్పు, చట్నీ పప్పు అంటాం కదా, ఆ పప్పులు. వీటిని కొంచెం డ్రై రోస్ట్ చేసుకోండి. కాస్త పచ్చివాసన పోయేదాకా డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా డ్రై రోస్ట్ అయ్యాక వీటన్నిటిని పక్కకు తీసి పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు బియ్యం వేసుకోవాలి. ఇది రేషన్ బియ్యం కాదండి, నార్మల్ బియ్యమే. మనం ఇంట్లో ఏ బియ్యం అయితే వండుకుంటామో అదే బియ్యం యాడ్ చేసుకుని ఈ బియ్యాన్ని కూడా మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఎప్పటి వరకు ఫ్రై చేసుకోవాలంటే ఈ బియ్యంలో కొంచెం చిటపట్లాడుతూ ఉంటాయండి కొన్ని బియ్యము. అలాగే మన పేలాల్లాగా, అదే అండి మన మనమరాలు ఉంటాయి కదా, ఆ టైప్లో కాస్త ఈ బియ్యం కొంచెం ఉబ్బి కాస్త అంత కలర్ చేంజ్ అవుతాయి మనకి. అలాగే మనం నోట్లో వేసుకుంటే కాస్త క్రంచీగా కూడా అవుతాయి. చూసారా, బియ్యం అయితే కొంచెం కలర్ మారాయి, కొంచెం బియ్యం ఉప్పుతాయి, ఉబ్బి కాస్త క్రంచీగా తగులుతూ మనం నోట్లో వేసుకుంటే మన మనమరాల టేస్ట్ అయితే వస్తుంది. అప్పటి వరకు అయితే ఈ బియ్యాన్ని ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఈ ప్రాసెస్ అంతా మీరు లో ఫ్లేమ్ మీదే పెట్టుకొని చేసుకోవాలి. అస్సలు బియ్యం అనేది మాడకూడదు మనకి. ఇలా ఫ్రై అయ్యని బియ్యాన్ని వేడి మొత్తం చల్లారే వరకు చల్లారి పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ బియ్యాన్నంతా మిక్సీలోకి వేసేసుకోండి. ఇలా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకున్నాక ఒక రెండు ఇలాచీ కూడా వేసుకోండి. ఈ ఇలాచీ మూలంగా మనం ఉండలకి మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎంత మెత్తగా అయితే ఉంటుందో ఈ పొడి మనకి లడ్డూలు అంత జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా వస్తాయి. సో వీలైనంత మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు దీన్నంతా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఇంకో ప్యాన్ పెట్టుకుని దానిలోకి ఒక కప్పు బెల్లం వేసుకోండి. తురిమిన బెల్లము. నా దగ్గర ఆర్గానిక్ బెల్లం పౌడర్ ఉంది, సో నేనైతే అదే యూస్ చేస్తున్నాను. ఒక కప్పు బె బియ్యానికి ఒక కప్పు బెల్లము, అలాగే రెండు కప్పుల వాటర్ వేసుకోండి. ఇక్కడ మనకి ఈ బెల్లం ఏమి పాకం రానవసరం లేదు, జస్ట్ మనకి ఈ బెల్లం అంతా ఈ వాటర్లో మిక్స్ అయితే సరిపోతుంది. ఆ విధంగా స్టవ్ని లో ఫ్లేమ్ మీద పెట్టుకుని కలుపుకుంటూ మిక్స్ చేసుకోండి.
బెల్లం అంతా ఇట్లా వాటర్లో మిక్స్ అయిపోయాక దీనిలోకి ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకొని కరిగించుకోండి. ఈ నెయ్యి మూలంగా భలే మంచి టేస్ట్ అయితే వస్తుందండి. ఇప్పుడు ఇది ఇది మొత్తం కరిగిపోయాక స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బియ్యం పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ని ఈ వాటర్లోకి కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండలనేది కట్టకుండా మిక్స్ చేసుకుంటూ కలుపుకోండి. ఇది మొత్తం వేసి ఇట్లాగా లో ఫ్లేమ్ మీద పెట్టుకుని కలుపుకుంటూ ఉంటే ఇదంతా మనకి కొంచెం ఈ విధంగా దగ్గర పడుతుంది. ఇలా కాస్త దగ్గర పడుతున్న టైంలో మళ్ళీ ఒక స్పూను నెయ్యి వేసుకోండి. ఇలా నెయ్యి వేసుకోవటం మూలంగా భలే మంచి టేస్ట్ ఫ్లేవర్ అయితే వచ్చేస్తుంది. ఇలాగే లో ఫ్లేమ్ మీద మనకి ఇదంతా ప్యాన్ నుంచి విడిపోయే వరకు మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఫైనల్గా ఇలా బాగా గట్టిగా అయిపోయాక ఇంకొంచెం నెయ్యి కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇట్లా ప్యాన్ నుంచి విడిపోతున్న టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు దీన్నంతా ఒక ప్లేట్లోకి వేసేసుకుందాము. ఈ విధంగా ప్లేట్లోకి వేసేసుకుని మొత్తం చల్లారిపోవాలండి. ఇది ఎంతవరకు చల్లారిపోవాలంటే మన చెయ్యి పట్టేంత వేడి వరకు చల్లారిపోవాలి. అలాని మొత్తం చల్లగా అయిపోయేటట్టు చల్లారి పెట్టుకోకండి. ఇప్పుడు దీనిలో ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న పుట్నాల పప్పును కూడా వేసేసుకుని మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇంకొంచెం ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకుని కలుపుకోండి. మనకప్పుడు ఈ పిండి అనేది చేతికి అంటకుండా ఉంటుంది. ఇప్పుడు ఇలా మిక్స్ చేసేసుకుని మొత్తం మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఉండల టైప్లో చేసుకుంటున్నా. మీకు కావాలంటే సిలిండ్రికల్ షేప్లో కానీ లేదంటే చిన్న చిన్న బిస్కెట్ షేప్స్లో కానీ ఎలా అయినా చేసుకోవచ్చండి. ఈ విధంగా మొత్తం పిండి అంతా ఉండలు చేసేసుకోండి. మీకు ఎక్కడైనా మధ్యలో చేతికి అంటుతుంటే కాస్త నెయ్యి రాసుకుని ఉండలు చేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన మహావిష్ణువుకి ఎంతో ఇష్టమైన ప్రసాదము, పాతకాలం నాటి స్వీట్ రెసిపీ చవిట ఉండలు అనేది రెడీ అయిపోయిందండి. వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.